Hello, welcome to our channel. నేను ఓబుల్ రెడ్డి కలిసి 1,00,000 రూపాయలతో స్టార్ట్ చేసిన ఫండింగ్ పేజ్ ఇప్పుడు దాదాపు 18 లక్షలకు చేరుకుంది. ఓబుల్ రెడ్డి ఆయనే ఆ పేజ్ మెయింటైన్ చేస్తున్నారు. సో ప్రతిరోజు ఫస్ట్ ఒకసారి 25 లక్షలు అనుకున్నాము. మళ్ళీ ఓబుల్ రెడ్డి ఉండి నెక్స్ట్ రోజు రెస్పాన్స్ లేకపోతే, అన్న 10 లక్షలు చేసేద్దాం అంటే, కంగారు పడకు ఓబుల్, మళ్ళీ 25 లక్షలు చేయి, వస్తాయి ఆ డబ్బులు, నాకు తెలుసు, మన వాళ్ళు చాలా గ్రేట్, వాళ్ళు చేస్తారు, నువ్వు 25 లక్షలకు పెట్టు అంటే 25 లక్షలు పెట్టాడు. ఫస్ట్ 2 డేస్లోనే 10 ల్యాక్స్ దాటిపోయింది, ఆల్మోస్ట్ 11 ల్యాక్స్ వచ్చింది. మళ్ళీ ఒక 2-3 డేస్ సైలెంట్ అయ్యే లోపల ఓబుల్ వచ్చేసి, అన్న 15 చేసేద్దాం లేనన్నా, మళ్ళా ఇంకా మళ్ళీ సైలెంట్ అయిపోయింది అంటే, వస్తాయి ఓబుల్ నువ్వు ఉంచంటే, లేదు లేనన్నా 15 స్టాప్ చేద్దాం అంటే, సరే ఓబుల్ నీ ఇష్టం అని చెప్పాను. మళ్ళీ నేను 2 డేస్ బ్యాక్ ఒక వీడియో చేశాను. అంటే నాకు డెఫినెట్గా నమ్మకం ఉంది 15 కంటే ఎక్కువ వస్తాయని. మళ్ళీ ఇప్పుడు అంటే నిన్న మార్నింగ్ తర్వాత 20 లక్షలకి దాన్ని మళ్ళీ ఓబులే చేంజ్ చేశాడు. నేనేం చెప్పలే 20 లక్షలకి చేంజ్ చేయి ఓబులని, ఓబులే చేశాడు. సో ఎందుకంటే మనకు ఒక పెద్ద డొనేషన్ వచ్చింది నిన్న, $2,000 డొనేట్ చేశారు అంకుల్ జే అని అందరూ ముద్దుగా పిలుచుకునే లక్కిరెడ్డి జయప్రకాష్ రెడ్డి గారు. So so nice of you sir. నేను అంకుల్ అని పిలుస్తాను, అందరి ముందర సార్ అనాలి, ఎందుకంటే వారు చేసింది చిన్న సాయం కాదు. లక్కిరెడ్డి బాలరెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ అధిపతి జయప్రకాష్ రెడ్డి గారు, వారి సొంతూరు మైలవరం కాన్స్టిట్యుయెన్సీలోని వెల్వడం. ఆ వెల్వడము మైలవరము కృష్ణా డిస్టిక్ మొత్తం జయప్రకాష్ రెడ్డి అంటే తెలియని వారే ఉండరు. అఫ్ కోర్స్ కాలిఫోర్నియా మొత్తం కూడా, కాలిఫోర్నియా ఏంటి యుఎస్లో ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఫ్యామిలీ వెరీ వెరీ ఫెమిలియర్. అక్కడ కూడా చాలా డొనేషన్స్ చేశారు. అక్కడ ఒక టెంపుల్కి కూడా పెద్ద మొత్తంలో కాంట్రిబ్యూట్ చేశారు. అండ్ ఇండియాలో అయితే వాళ్ళు దాదాపు ఒక 100 మందిని యుఎస్కి తీసుకెళ్లారు, హెల్ప్ చేశారు యుఎస్కి వెళ్ళడానికి. ఇప్పుడు దాదాపు ఆ ఊర్లో మొత్తం ఒక 10,000 మంది బాగుపడింటారు ఈ ఫ్యామిలీ వల్ల. అండ్ అంకుల్ $2,000 పంపించాను నిన్న మార్నింగ్. 2,000 చూసి ఎవరబ్బా చేసిందని చెప్పేసి చూశాను, JAY జే అని ఉండింది. ఇంకా నాకు తెలుసు అనమాట ఇది అంకుల్ జేఏ చేసింటాడు అని చెప్పేసి. అండ్ చాలా చాలా thanks uncle. And మీరు ఈ ఫండింగ్కి మీరు తోడ్పాటును అందివ్వడం, మీరు హెల్ప్ చేయడము, that means a lot. మా అందరికీ మీరు పెద్ద సపోర్ట్ లాగా, పిల్లర్ ఆఫ్ స్ట్రెంగ్త్ మీరు. అండ్ చాలా చాలా డొనేషన్స్ చేశారు వాళ్ళు ఇంతకుముందు. నేను లిస్టు చదివితే 2 డేస్ అవుతుంది అది. అండ్ ఒక ఇంట్రెస్టింగ్ విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను యాక్చువల్లీ జనవరిలో ఇండియాకి వచ్చినప్పుడు నేను అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అది ఇల్లు అనడం తప్పేమో, అది ఒక ఇంద్రభవనం లాగా ఉంటుంది, అది ఒక ప్యాలెస్. ఒక రూమ్ నుంచి ఇంకో రూమ్కి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది, అంత పెద్ద ఇల్లు. అండ్ అంకుల్ వాళ్ళ మర్యాదలు అండ్ అంకుల్ చూపించిన ప్రేమ నేను ఎప్పటికీ మరవలేను. అండ్ అక్కడ వాళ్ళ బంధువులు అందరూ కూడా వచ్చారు ఆ రోజు.
మేము అక్కడ కూర్చొని చాలాసేపు మాట్లాడుకున్నాం. నేను, మా అన్న, మా అన్న ఫ్రెండ్, మేము ముగ్గురం వెళ్ళాము. అండ్ మర్చిపోలేని ప్రేమ ఆప్యాయతలు చూపించారు అంకుల్. అండ్ ఇప్పుడు ఈ డొనేషన్ రూపంలో కూడా అంకుల్కి సమాజం పట్ల ఎంత రెస్పాన్సిబిలిటీ ఉంది, ఎంత ప్రేమ చూపిస్తారన్నది అసలు బిగ్ బిగ్ హెల్ప్. అంటే ఆ ఫ్యామిలీకే కాకుండా సాయం చేస్తున్నాము, మనం ఏదైనా స్టార్ట్ చేస్తామంటే ఇటువంటి పెద్దవాళ్ళు మనకు సపోర్ట్గా ఉన్నారన్న ధైర్యం మనకు కూడా ఇస్తారు అంకుల్ జే లాంటి పెద్దలు. And we are all thankful to him. And <clears throat> చెప్పాను కదండి, ఆ రోజు అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక 4-5 అవర్స్ స్పెండ్ చేసి ఉంటాము. అండ్ అంకుల్ మీరు రారయ్యా మా ఇంటికి ఎందుకు వస్తారు, మీరు రారు అది ఇది అంటే, అంకుల్ ఊరుకోండి అంకుల్ అంటే బాగా చమక్కులు బాగుంటాయి అంకుల్ మాట్లాడేటప్పుడు, ప్రేమతో ఆప్యాయతతో బాగా సెటైర్లు కూడా బాగా వేస్తారు అంకుల్. అండ్ వాళ్ళ డైనింగ్ టేబుల్ చూస్తే నాకు మల్లీశ్వరి సినిమానే గుర్తొచ్చింది. ఎంత పెద్ద డైనింగ్ టేబుల్, ఒక 50 మంది కూర్చోవచ్చేమో. నేను చెప్పాను అంకుల్తో, అంకుల్ అటుపక్క ఉండేటి అక్కడే ఉంచండి, రేపు మార్నింగ్ అటుపక్క కూర్చున్నప్పుడు వేసుకుందాంలే అని. అంత పెద్ద డైనింగ్ టేబుల్ అంటే it's like a mansion, ఒక కోటలాగే ఉంటుంది. ఎవరైనా కృష్ణా డిస్టిక్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. అండ్ 1.5 ఇయర్ అయింది అనుకుంటా అంకుల్ వాళ్ళు ఆ ఇల్లు కన్స్ట్రక్ట్ చేసి. అప్పుడు ఆ ఓపెనింగ్ కూడా రమ్మని చెప్పారు. బట్ అంటే నేను ఇండియాకి వచ్చినప్పుడు నేను అటు పక్క వెళ్ళలేదు, సో కుదరలేదు. బట్ లాస్ట్ టైం అదే పనిగా నేను వస్తాను అంకుల్ అని చెప్పేసి వెళ్ళాను. అండ్ మర్చిపోలేని అనుభూతి. అండ్ ఆల్సో వాళ్ళ కాలేజ్ దగ్గరికి వెళ్ళి లక్కిరెడ్డి బాలరెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా చూపించారు. అక్కడ ఆ బిల్డింగ్స్ కట్టారు సేమ్ అంటే యుఎస్ స్టైల్లో ఈ పాత రాచరికపు కట్టడాలు ఉంటాయి చూడండి, ఆ టైప్లో ఆ బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా కట్టారు. చాలా చాలా బాగుంది. అండ్ మొన్న శివరాత్రి రోజు కూడా 30,000 మందికి అన్నదానం చేశారు లక్కిరెడ్డి వారి ఫ్యామిలీ. అండ్ నేను ఆ రోజు కూడా అంకుల్తో మాట్లాడాను, నాకు వీడియోస్ కూడా పంపించారు. They are ready for any charity work. వాళ్ళ లాంటి పెద్దలు మనకు తోడుండడం అండ్ మనకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. Thank you, thank you uncle. నేను నిన్న అంకుల్కి thanks చెప్పడానికి కాల్ చేశాను. చెప్పాను కదండి చెమక్కులు బాగా చెప్తారు అంకుల్. నేను thanks uncle $2000 మీరు డొనేట్ చేసినందుకంటే, ఏదోనాయా ప్రదీప్, మేము పేదవాళ్ళం, మేము డబ్బులు ఇస్తాం, మీరు డబ్బున్న వాళ్ళు మీరు డబ్బులు దాచుకుంటారు నాన్న అంటే ఓకే అంకుల్ మీరు ఏం మాట్లాడినా కరెక్టే అని చెప్పాను. అండ్ అంటే జోక్స్ అపార్ట్, అంకుల్ వచ్చేసి ప్రతి రూపాయి పిల్లలకు ఉపయోగపడేలాగా ఏదైనా చెయ్యండి, ఒక 10 years 15 years ఉండి అది ఫిక్స్డ్ డిపాజిట్ లాగా పెట్టి ఒక గార్డియన్ పెట్టి ఏదైనా చేయండి ప్రదీప్. లైక్ ఎవ్రీ పెన్నీ మీరు లైక్ కంట్రిబ్యూట్ చేసిన వాళ్ళందరూ కూడా వాళ్ళ డబ్బులు వృధా పోకూడదు అంటే తప్పకుండా uncle I take the responsibility, ప్రతి రూపాయి ఉపయోగపడేలాగే చేద్దాము. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఆ పిల్లలు 21, 22 లేకపోతే ఆ ఏజ్ వచ్చినప్పటికీ ఆ డబ్బులు తీసుకునేలాగా ఏదైనా ప్లాన్ చేద్దాం. మీ దగ్గర ఐడియా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే నేను పేర్లు చెప్పలేను, చెప్పకూడదు కాబట్టి. మన వైఎస్ ఫ్యామిలీ నుంచి కూడా డొనేట్ చేశారు కొంతమంది. అవి ఇంకా నేను పెద్దవాళ్ళ పేర్లు చెప్పలేను. సో మనకు అన్ని వైపుల నుంచి సపోర్ట్ ఉంది. అండ్ డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాను. And thanks to YouTube. YouTube వల్ల అసలు ఊహించని, అంటే మనం లైఫ్లో ఇటువంటి వాళ్ళతో మాట్లాడతామా, కలుస్తామా అని ఊహించని వాళ్ళందరూ కూడా ఇప్పుడు నాకు పరిచయం అయ్యారు. వాళ్ళు మాట్లాడతారు. చాలా చాలా పెద్దవాళ్ళు. పెద్దవాళ్ళు ఇన్ the sense డబ్బులు సంపాదించడం అది కాదండి పెద్దరికం. పెద్దవాళ్ళు అంటే నా దృష్టిలో బాగా కష్టపడి పైకి వస్తారు చూడండి. అంటే ఏంటి, ఏమీ లేని స్థాయి నుంచి step by step, step by step జీవితాన్ని మలుచుకుంటూ ఒడిదుడుకులు ఎదుర్కొని ఒక స్టేజ్కి వస్తారు చూడండి. అటువంటి వాళ్ళు నా దృష్టిలో చాలా పెద్దవాళ్ళు. ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, డబ్బుల్ది కాదు. ఒక టీచర్కి నేషనల్ లెవెల్లో అవార్డు వస్తే ఆ టీచర్ చాలా పెద్దవాడు నా దృష్టిలో. ఒక పెద్ద క్రికెటరు లేకపోతే ఒక పెద్ద సినిమా యాక్టర్ కంటే అతను పెద్దవాడు. ఎందుకంటే ఆ స్టేజ్కి రీచ్ అవ్వాలంటే అది ఊరికే అయ్యే పని కాదండి. అట్లా ఇక్కడ ఎవరైనా కానీ ఇప్పుడు ఒక 100 మందిలో గవర్నమెంట్ ఆఫీసులో కానీ ఎక్కడైనా ఒక వ్యక్తిని చెప్తారు, అరే అతను బాగా కష్టపడతాడు, అతని దగ్గరికి వెళ్తే పనులు అవుతాయి, అతను సహాయం చేస్తాడు, ఈవెన్ హాస్పిటల్ కానీ ఎనీ ఎన్వైర్న్మెంట్. అటువంటి వాళ్ళు నా దృష్టిలో పెద్దవాళ్ళు. ఈరోజు మనకు సాయం చేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు దాదాపుగా 570 మంది సాయం చేశారు. వాళ్ళందరూ కూడా నా దృష్టిలో చాలా చాలా పెద్దవాళ్ళు. నిన్న నాకు ఫోన్ చేసి ఒక సోదరుడు గురు, యుఎస్లో ఉంటారు, గురు ఫోన్ చేసి, అన్న నాకు ఇప్పుడే తెలిసిందన్న, ఎలా ట్రాన్స్ఫర్ చేయాలో చెప్పండి అంటే మన లింక్ పంపిస్తే సోదరుడు గురువు కూడా 50,000 రూపీస్ నాకు ట్రాన్స్ఫర్ చేశాడు. Thank you గురు. అంటే చెప్తున్నాను, ఇట్లా మనకు చాలామంది ఇంకా తెలుసుకుంటూ వాళ్ళు చేస్తామని చెప్పేసి ముందుకు వస్తున్నారు. అలాగే అంజీ అన్న అండ్ గిరి, వాళ్ళిద్దరి ద్వారానే నాకు అంకుల్ పరిచయము. అంజీ అన్న డొనేట్ చేశారు, గిరి డొనేట్ చేశారు. వీళ్ళందరికీ కూడా thanks చెప్తాను. మళ్ళీ ఒకరోజు పెద్ద వీడియో చేసి మీకు బోర్ అనిపించినా సరే ప్రతి ఒక్క పేరు చదువుతాను. ఎందుకంటే మీరందరూ నా దృష్టిలో చాలా చాలా పెద్దవాళ్ళు. ఇక్కడ మళ్ళీ చెప్తున్నానండి, అమౌంట్ ఎంత ఇచ్చారన్నది కాదు, మీరు సహాయం చేయాలని మీరు ముందుకు వచ్చారు కదా, మీరందరూ నా దృష్టిలో చాలా చాలా పెద్దవాళ్ళు. మీరు పడుకునే ముందు ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆలోచించి పడుకోండి. మనం చేసిన చిన్న సాయం ఇద్దరు ఆడపిల్లలకి అది ఉపయోగపడుతుంది, వారి భవిష్యత్తుకు అది ఉపయోగపడుతుందని ఒక్కసారి ఆలోచించి పడుకోండి. అంతకంటే ఈ ప్రపంచంలో చేయగలిగిన మంచి వేరే ఏం లేదు. We are all proud of each and every one who contributed. ఒకవేళ మీరు కంట్రిబ్యూట్ చేయలేకపోయినా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 10 మందికి తెలియజేయండి మీరు కంట్రిబ్యూట్ చేసినట్లే. మ్యాక్సిమం ఈ మంత్ ఎండ్కి క్లోజ్ చేస్తాము and 20 lakhs we should reach by this weekend. But ప్రతి ఒక్కరికి తెలియాలన్నది మన ఉద్దేశం. రేపు ఇది క్లోజ్ చేసిన తర్వాత అయ్యో మాకు తెలిసింటే మేము డొనేట్ చేసేవాళ్ళం అనే మాట రాకూడదు. So we will give opportunity for everyone who wants to donate, who wants to contribute, who wants to help the little kids. So thank you Uncle J, thank you Guru, thank you Anji అన్న అండ్ thank you గిరి. అందరికీ అందరికీ డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి thanks. నేను మళ్ళీ చెప్తున్నాను కదండి, 600 మంది డొనేట్ చేస్తే 600 మంది పేర్లు, 700 మంది చేస్తే 700 మంది పేర్లు నేను I want to read and let all the public know. ఇంత మంచి మనసుతో మీరు చేసినప్పుడు అది మన బాధ్యత. And thanks to Obul as well. Obul మళ్ళీ చేంజ్ చేస్తున్నామో 25 ల్యాక్స్. నేను ఎప్పుడు చెప్పలేదు పలానా చేంజ్ అయ్యి ఓబుల్ <laughs> మళ్ళీ వెనక్కి ముందుకు అని చెప్పేసి ఓబులే చేంజ్ చేస్తుంటాడు everyday. But we should stop maybe at 20 lakhs, that's enough and we'll see how it goes. మనకి వీకెండ్ లోపలే 20 ల్యాక్స్ అవుతుంది. మళ్ళీ మరొకసారి డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున.